అండి, welcome back to my channel Jyothi vlogs and fashion. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేసేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur వాసవి wholesale క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ మాకు వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి. డైలీ అప్డేట్స్ అన్నీ వాట్సాప్ గ్రూప్లో అయితే పెడుతూ ఉంటాము. వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. వెంట వెంటనే జాయిన్ అయితే అయిపోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఆఫర్ ప్రైజెస్లో మీ అందరి కోసం చాలా తక్కువ ప్రైజెస్లో తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడు చూపించే sarees అన్నీ చూడండి, ఇలా బ్యాగ్ ఐటెంలో అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఓపెన్ చేసేసేద్దాము. ఇవన్నీ చాలా స్మూత్ ఉంటాయండి, ఫ్యాబ్రిక్ స్మూత్ ఫ్యాబ్రిక్ అనుకోవచ్చు. ఇవన్నీ డిజిటల్ sarees అంటారు వీటిని. చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫస్ట్ శారీ. ఈ శారీ ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 599. మార్కెట్లో అయితే 1200 ఉంటుంది, బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం 599కే ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసరికి cream with mehndi green colour కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. వీటిలో 2 colours, cream with mehndi green colour combination and ఇది వచ్చేసరికి క్రీమ్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను. ఓన్లీ 2 కలర్స్ అండి దీంట్లో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మీద అయితే ఇలా థ్రెడ్తో అయితే వస్తుంది డిజైన్. హ్యాండ్స్కి వేర్ చేసుకోవడానికి అయితే ఇలా బార్డర్ అయితే వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఓవరాల్ లుక్ ఇది. దీంట్లో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసరికి cream with blue colour combination అండి. ఆల్రెడీ లైవ్లో అయితే ఈ శారీ సేల్ చేసాము. ఈ శారీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, చూసేసేయండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 599 అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అయితే ఉంటుంది. Cream with blue colour combination ఇది. నేను శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఇలా అయితే ఉంటుంది. శారీ ఓవరాల్గా ఇలానే ఉంటుంది. అండ్ డీటెయిలింగ్ కూడా చూడండి, చాలా షైన్ అయితే అవుతుంది. ప్రింట్ అయితే ఎక్కడా పోదు, కలర్ కూడా ఫేడ్ అయితే అవ్వదు. శారీ ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి పల్లో మీద కూడా ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. మీకు షాడో వల్ల సరిగ్గా కనిపించట్లేదు, బట్ శారీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మీకు బార్డర్ ఏ కలర్లో అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది. అండ్ దీంట్లో సేమ్ డిజైన్లో వేరే కలర్ అండి. ఇది వచ్చేసరికి క్రీమ్ విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది కూడా క్రీమ్ విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇదైతే డిజైన్ వేరండి, ఇది కూడా డిజిటల్లో అయితే వచ్చింది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, చూసేసేయండి. చాలా చాలా మంచి కలెక్షన్ అండి. ఓన్లీ 599కే వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. చూసారా ఎంత డీటెయిలింగ్ ఉందో. ఇది వచ్చేసరికి 3D flowers అండి.
ఇది వచ్చేసరికి పల్లో, సేమ్ ఇందాక శారీ ఎలా ఉందో సేమ్ అదే పల్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూసేయండి. ఇదిగోండి, సేమ్ ఆరెంజ్ కలర్ మీద థ్రెడ్ వర్క్తో బుటీస్ అయితే వస్తాయి. హ్యాండ్స్కి వేర్ చేసుకోవడానికి అలా బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం మీకు ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ ఉంది, బట్ అది స్టాక్ అవుట్ అయిపోయింది, అందుకే చూపించట్లేదు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్. ఈ శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అండ్ ఇది కూడా సింగిల్ పీసెస్ అండి, ఇవేమీ డబల్ పీసెస్ ఏమీ లేవు, మొత్తం సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి cream with gold colour combination. ఈ శారీ మాత్రం అదిరిపోయింది. శారీ మీద మొత్తం ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తుంది. మొత్తం ఫ్లవర్సేనండి. అసలు శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడైనా మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. 99.9% ఎక్కడా ఉండవు. సో అందుకే ఈ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ ఫ్రెష్ sarees అండి, ఎక్కడ మిస్ప్రింట్స్ అయితే ఏమి ఉండవు. ఇది వచ్చేసరికి బార్డరు, సెకండ్స్ అయితే కాదు, మొత్తం ఫ్రెష్ శారీసే. అండ్ ఇది వచ్చేసరికి పేపర్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. ఓకేనా? ఈ శారీ మీకు ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 599. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓకే అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఇది. మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్లో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching my channel. Subscribe చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. బాయ్.